విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించడంతో పాటు తనకంటూ ఎన్నో ప్రత్యేకతలను చాటుకున్న శ్రీకృష్ణ దేవరాయలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాతగా నిలిచారని డాక్ యార్డ్ KTB అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు కొనియాడారు. ఎన్ ఎన్ఏడి జంక్షన్ సమీపంలో ఉన్న డాక్ యార్డ్ KTB కళాక్షేత్రంలో శ్రీకృష్ణ దేవరాయల జయంతి వేడుకలను పురస్కరించుకొని అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా రాయల చిత్రపటానికి సభ్యులంతా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రతి ఏటా జనవరిలో శ్రీకృష్ణ దేవరాయలు జయంతి వేడుకలను నిర్వహిస్తూ వస్తున్నామని గంట్ల శ్రీనుబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు బత్తుల చిరంజీవి, కార్యదర్శి భాస్కర్ రావు, సంస్థ సభ్యులు నాయుడు, రమణ, సన్యాసిరావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
డాక్ యార్డ్ KTB కళాక్షేత్రంలో ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ప్రతి ఏటా కూడా జనవరి నెలలో ఈ వేడుకలను మేమంతా కలిపి నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి శ్రీకృష్ణదేవరాయలు మనందరికీ తెలుసు. శ్రీకృష్ణదేవరాయలు గొప్ప ఉదార ఇది. ఆయన ఎన్నోసార్లు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రోజుల్లోనే కొండవీడు కానీ, వద్దవీడు కానీ, రాజమహేంద్రవరం కానీ ఎన్నో దాంట్లో యుద్ధాల్లో జయించి ఆ పట్టణాలన్నీ కూడా ఆయన పదిహేను వందల పదహారు అలాగే పదిహేను వందల పంతొమ్మిదిలో కూడా సింహాచలం పుణ్యక్షేత్రానికి వచ్చి తన తల్లిదండ్రుల పేరిట, తన భార్య పేరిట విలువైన కంఠాభరణాలు, అలాగే చెవి పోగులు, వజ్రాలు, అలాగే పచ్చల పథకం, ఎన్నో కంఠాభరణాలతో పాటు విలువైన ఆభరణాలన్నీ కూడా స్వామివారికి సమర్పించారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన దొంగతనంలో స్టోర్పురం దొంగలు వాటిని చంద్రవంద చేసినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా రాయల వారు సమర్పించిన ఆనవాళ్ళు చాలా వరకు కూడా మన ఆలయంలో భద్రంగానే ఉన్నాయి. అలాగే తిరుపతితో పాటు ఎన్నో పుణ్యక్షేత్రాలకి శ్రీకృష్ణదేవరాయలు గారు తన ఉదారంగా కూడా తన పరిపాలన గుర్తుగా కూడా బంగారు ఆభరణాలు కానీ అట్లాంటివి కానీ అన్నీ కూడా ఎన్నో విలువైన భూములు కూడా ఇచ్చారు. సింహాచలం దేవస్థానాన్ని కూడా మూడు నాలుగు గ్రామాలు ఆయన టైంలోనే ఇచ్చారు. కాబట్టి రాయలవారు అనేవారు ఏ ఒక్కరి సొత్తు కాదు, మనందరికీ తెలుగు వారందరికీ కూడా గర్వకారణం. ఆయన పరిపాలనలో విజయనగరం సామ్రాజ్యం ఒక వైభవంగా వెలిగింది. ఆ రోజుల్లో వజ్రాన్ని రాసులుగా పోసుకునేవారు. అందుకనే ఆయన్ని కులానికి మతానికి కాకుండా ఏకంగా మనందరికీ కూడా రాయల వారి కీర్తిని భవిష్యత్ తరాలకు కూడా తెలియజేయాలని ఒక మంచి సంకల్పంతోనే ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి ఇందులో పాల్గొన్న డాక్యార్డు ఉద్యోగులు, అలాగే పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఈ KTB కళాక్షేత్రం సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.